హాయ్ అండి, welcome to Pallavi old city, all recipes in simple old city style. ఈరోజు రెసిపీ paneer bhurji చేశానండి. అది కూడా లచ్చా పరాటాతోని, ఎక్కువ మసాలాలు వాడకుండా ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా చేసుకునే paneer bhurji మరియు లచ్చా పరాటా. ఈ పరాటా లోపలికి ఎలాంటి సోడా కానీ పెరుగు కానీ వాడకుండా చేశాను. చాలా బాగా కుదిరింది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ముందుగా ఈ పన్నీర్ బుర్జీకి కావాల్సినవి 4 టమాటాలను తీసుకున్నాను. అలాగే ఇందులో గట్టి పెరుగుని 3 టేబుల్ స్పూన్ అంత వేసాను. అలాగే ఇందులోకి 1 స్పూన్ అంత చక్కెర, 1 స్పూన్ అంత కర్బూజా గింజల్ని వేసి మంచిగా పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టేసి కొద్దిగా బటర్, అలాగే కొంచెం ఆయిల్, 1 స్పూన్ అంత జీలకర్ర వేసి దోరగా వేగేంత వరకు వేయించాలి. అందులోనే 1 స్పూను శనగపిండిని కూడా వేసి మంచి వాసన వచ్చేంత వరకు బాగా కలుపుతూనే ఉండాలి లో ఫ్లేమ్లో. ఇంత లోపలికి మనము 4 చిన్న సైజు ఆనియన్స్ని సన్నగా కట్ చేసేసుకొని వేగినటువంటి శనగపిండి దాంట్లో వేసి బాగా కలిపేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే చేయాలి. ఈ ఆనియన్స్ అంతా కూడా ఈ బటర్లో మంచిగా వేగాలన్నమాట. ఇలా వేగాక మనం పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటో ప్యూరీని కూడా ఇందులో వేసి బాగా కలపాలి ఒక 2 నిమిషాల పాటు. ఈ బటర్లో ఈ పేస్ట్ అంతా మంచిగా కలిసిపోయాక ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనో మసిలాక కొద్దిగా పసుపు, రుచికి తగినంత కారం, 1 స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా కూడా వేసి బాగా కలిపేసుకోవాలి. మంచిగా ఈ మిశ్రమం అంతా కూడా బాగా కలిసిపోయాక కొంచెం వాటర్ వేసి లో ఫ్లేమ్లోనే ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసి ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇందులోపలికి పన్నీర్నంతా కూడా చిన్న చిన్న పీసెస్గా చేతితోనే మ్యాష్ చేసుకోవాలి. ఇలా స్మాష్ చేసుకున్నదంతా కూడా ఇప్పుడు మంచిగా ఉడికిపోయినటువంటి పన్నీరు పేస్ట్ లోపల ఇది వేసేయాలి. వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఇదంతా ప్రొసీజర్ కూడా మీడియం ఫ్లేమ్లోనే చేయాలి, హై ఫ్లేమ్లో చేయొద్దు. మంచిగా కలిపేసుకోవాలి పన్నీర్ వేసాక. ఇలా కలుపుతూనే ఉంటే మంచి మనకి గ్రేవీ అనేది చిక్కబడుతుంది. అలాగే ఈ స్టేజ్లో మనము కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి అనుకుంటే కూడా వాటర్ని యాడ్ చేసుకోవచ్చు ఒక 2 నిమిషాల పాటు ఉడికాక. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ అంతా కస్తూరి మేతిని కూడా వేసి కలిపేసుకోవాలి. నాకైతే ఇప్పుడు గ్రేవీ చిక్కగా, చాలా చిక్కగా అనిపిస్తుందండి. అందుకని నేను కొంచెం వాటర్ని యాడ్ చేసి కలిపి మూత పెట్టేశాను.
నేను సాల్ట్ వేయడం మర్చిపోయానండి, అందుకే ఇప్పుడు టేస్ట్కి తగినంత సాల్ట్ని కూడా వేసి బాగా కలిపేస్తున్నాను. కలిపేసి మళ్ళీ మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు ఉడకనిచ్చాను. చూడండి గ్రేవీ ఎంత బాగా వచ్చిందో, ఆయిల్ అంతా కూడా సపరేట్ అయ్యి. అంతేనండి, సింపుల్ పన్నీర్ బుర్జీ ఇంట్లో ఉన్న వాటితోనే ఎవరైనా చేసేయచ్చు. ఇప్పుడు ఈ లచ్చ పరాటా చేసుకోవడానికి నేను 2 కప్పుల గోధుమ పిండికి కొంచెం నువ్వులు, అలాగే 2 టేబుల్ స్పూన్ అంత ఆయిల్, కొద్దిగా ఉప్పు వేసి బాగా కలిపేసి 5 నిమిషాల పాటు నానబెట్టాను. ఇప్పుడు ఈ లచ్చ పరాటా చేయడానికి చిన్న ముద్దగా తీసుకొని చపాతీ చిన్నగా రోల్ చేసి కొంచెం ఆయిల్ అలాగే పొడిపిండిని కూడా వేసి బాగా అప్లై చేయాలి. ఇలా నేను చూపిస్తున్న విధంగా అప్లై చేసి ఒకదానిపైకి ఒకటి ఇలా రోల్ చేస్తున్నట్టుగా చేసి రౌండ్ సర్కిల్ లాగా చుట్టేసేయాలి. బాదుషా చుట్టేసినట్టు చుట్టేసేయాలి. మంచిగా ప్రెస్ చేయాలన్నమాట. ఇలా చేతోని ప్రెస్ చేసి చపాతీలాగా ప్రెస్ ఒత్తేసుకోవడమే. ఇది ఎక్కువగా సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా మీడియం సైజ్ లాగా చపాతీలాగా రోల్ చేసుకోవాలి. ఇలా చేసిన దాన్ని పెనం పైన, వేడెక్కిన పెనం పైన వేసేసి అటు ఇటు మంచిగా ఆయిల్ లేకపోతే బటర్ వేసి లేకపోతే నెయ్యి కూడా వేసుకొని మంచిగా కాల్చేసుకోవాలి. ఇలా చపాతీ కాల్చేటప్పుడు మనకి లేయర్స్ అనేటివి సపరేట్ సపరేట్గా అవుతుంది, మంచి కలర్ అనేది వస్తుంది. చూస్తుంటేనే తెలిసిపోతుంది అనమాట, పొరలు అనేటివి సపరేట్ అవుతూ ఉంటుందండి. ఇలానే చేసేసుకోవాలి సింపుల్గా. ఇలా నేను ఏ సోడా కానీ బేకింగ్ పౌడర్ కానీ వేయలేదు, సింపుల్గా చేశాను, హెల్తీగా. ఇదే విధంగా ఇంకో చపాతీని కూడా చేసేసుకోండి. అంతేనండి, సింపుల్ లచ్చా పరాటా ఎవరైనా చేసుకోవచ్చు. ఈ పన్నీర్ బుర్జీ కాంబినేషన్లోకి లచ్చా పరాటా చాలా బాగా కుదురుతుంది. చూడండి లేయర్స్ ఎంత బాగా వచ్చిందో ఈ పరాటాకి, నోరూరుతుంది చూస్తుంటేనే. నచ్చితే like, share and subscribe Pallavi Old City and thanks for watching.